నాన్న మీకు ఒక మాట చెప్తాను. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా, పెళ్లి చేసుకుంటే పిల్లలకు కొదవా? చెప్పండి కదా. సరే, పిల్లల్ని మనం కోరి కంటాం కదా, ఆశతో కంటాం. కంటే సరిపోయిందా? వాళ్ళని ఆశయంతో పెంచాలి కదా, అవునా? పిల్లల్ని పెంచడం అంటే మాటలా నాన్న? పిల్లల్ని పెంచాలంటే చాలా కష్టపడాలి. పిల్లల్ని పెంచేటప్పుడు మన కుటుంబంలో ఉన్న అనుభవంతుల సూచనలు చాలా అవసరం. అనుభవంతుల చేతుల్లో పిల్లలు పెరుగుతూ ఉంటే పిల్లల పెంపకం చాలా బాగుంటుంది. అవును, అందుకే పెద్దవాళ్ళు కూడా ఉండాలన్నమాట. కానీ కొంతమంది పట్టించుకునేటటువంటి పెద్దవాళ్ళని దూరం పెడుతూ ఉంటారు, పట్టించుకోలేనటువంటి వాళ్ళని చేరదీస్తూ ఉంటారు. అది నీ వరకు అయితే పర్వాలేదు, కానీ నీ పిల్లల పెంపకం దగ్గరకు వచ్చేటప్పటికి నువ్వు కాస్త కళ్ళు తెరుచుకుని ఉండాలి, తప్పదు. లేకపోతే పిల్లలు అశ్రద్ధగా పెరుగుతారు, భయభక్తులు లేకుండా పెరుగుతారు. కాబట్టి మన పిల్లలు ఎలాంటి చోట పెరుగుతున్నారు, ఎలాంటి వాళ్ళ మనస్తత్వం ఉన్న వాళ్ళ చేతుల్లో పిల్లలు పెరుగుతున్నారు, ఎలాంటి సంరక్షణలో మన పిల్లలు ఉంటున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి కదా. పిల్లల కంటే సరిపోయిందా? పిల్లల పెంపకంలో మనం చాలా జాగ్రత్తగా చూ తూచి తూచి అడుగులు వేయొద్దు. మనం అన్నీ బాగానే చూసుకుంటాం పిల్లలకి, అదొకటి సరిపోయిందా? పిల్లల ఆలన పాలన, వాళ్ళ సంరక్షణ, వాళ్ళకి మనం నేర్పించేటటువంటి విధానాలు, విధులు, ఇవన్నీ సలక్షణంగా ఉంటున్నాయా లేవా? ఇవన్నీ ఆలోచించుకోద్దా? ఇవన్నీ ఆలోచించుకోకుండా ఏదో విధంగా ఎక్కడో అక్కడ పిల్లల్ని సంరక్షణ మన సంరక్షణ అనుకుని మనం పెట్టేసామంటే ఆ ప్రభావం ఇప్పుడు తెలియదు. పిల్లలు ఎదిగిన తర్వాత మనకు అర్థమవుతుంది, పిల్లల పెంపకంలో మనం తప్పటడుగు వేసామేమోనని. అప్పుడు అనుకుని కూడా ప్రయోజనం లేదు. కాబట్టి పిల్లల్ని కనడం ముఖ్యం కాదు, పిల్లలు పెరిగేటటువంటి వాతావరణం కూడా ఎంత భద్రమైన భద్రమైనటువంటి చోటు ఉంది, ఎంత విలువలు తెలుసున్న చోటు ఉంది అనేది కూడా చాలా ముఖ్యం. అది తెలియకపోతే ప్రత్యక్షంగా తల్లిదండ్రులకి, పరోక్షంగా పిల్లలకి జీవితాలు దెబ్బతింటాయి అన్నమాట. కాబట్టి పిల్లల కనడం ముఖ్యం కాదు, పిల్లలు పెరిగేటటువంటి వాతావరణం ఎంత భద్రంగా ఉంది, ఎంత కట్టుదిట్టంగా ఉంది, ఎంత సలక్షణంగా ఉంది అనేది కూడా పిల్లల కన్నా తల్లిదండ్రులు చాలా ఆలోచించాలి. చాలామందికి తెలుసు, కానీ కొంతమంది పిల్లలకి తెలియదు కదా, తల్లిదండ్రులకు కొంతమంది తెలియదు కదా, వాళ్ళకి మాట అక్కడికి వస్తుందని చెప్పి చెప్తున్నాను అన్నమాట. కాబట్టి ఎంతో ఆశలతో, ఎంతో ఆశతో పిల్లల్ని మనం కంటాం.
కన్న పిల్లలు పెరిగే వాతావరణం ఎలాంటి చోట పెరుగుతున్నారు, ఎలాంటి చోట పెరిగితే పిల్లలకు ఎలాంటి సత్ప్రవర్తన, సద్బుద్ధి వస్తుంది అనేది కూడా ఒకసారి ఆలోచించి, పిల్లల సంరక్షణ ఎక్కడుంటే బాగుంటుంది అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే దానివల్ల వచ్చేటటువంటి సత్ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి పిల్లల్ని కనడం ముఖ్యం కాదు, పిల్లలు పెరిగేటటువంటి వాతావరణం ఎంత ముఖ్యం అనేది బాగా ఆలోచించాలి ఆలోచించాలి.